యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా.
നിനക്ക് വേണ്ടി ജീവൻ നൽകിയ
சரி பெரியம்மா, பெரியம்மா இப்போ அம்மா குளிக்க போறேன்.
ദൈവത്തിന്റെ സ്നേഹം.
பெரியம்மா போய் சாப்பிட்டுட்டு வரியா? பாப்பா கொஞ்சோண்டு ஏதாவது மட்டும் எடுத்துட்டு வா. இல்ல நான் வருவேன் இப்ப கீழே கீழே தான் வருவேன். அப்பா
கொண்டு கொண்டு கொண்டு
నమస్కారం.
சொல்லுப்பா.
తెలుగు, తెలుగును.
മലയാളത്തിൽ പറയടാ.
ஆஹா, அவங்களுக்கு தெலுங்கு தெரியாது.
മലയാളത്തിൽ പറഞ്ഞാലല്ലേ, ഇംഗ്ലീഷ് വേണ്ട.
ఇంగ్లీష్ నీకు వస్తుంది కదా,
ആ சொல்லு சொல்லு தமிழ் சொல்லு. கண்ணாடி வைக்காம எப்படிப்பா பெருசாக்கி கொடுறா, பெருசாக்கி கொடு. கண்ணாடி வைக்காம எப்படி படிக்க?
చెప్తా నేనే. అంటే నాకు సరిగా రాదు చెప్పడానికి. వల్లరే సర్వీస్ చేసే
అమ్మ దేశం అంట.
ఏ
చదువు నీకు.
వద్దురా.
మీరు చదువుకోండి. ఇది ఉంది కదా.
இதுதான் இதா? சரி, நான் படிச்சுக்கிறேன்.
Thank you.
சரி.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను.
நாங்கள் சர்ச்சுக்கு போகிறோம் தான்.
పోతారా?
ஆ,
ఎక్కడ ఉంది చర్చి?
கோயில் கடை.
కింద ఉందా? ఈ ఊరికి ఇక్కడే?
இல்லை, இங்கே இருந்து போகணும். 30 ரூபா வண்டிக்காரு.
వేరే ఊరు
கோயில் கடவு, கோயில் கடவு.
పోయి.
கோயில் கடவு.
అవునవును. ఇది ఏ ఊరు?
எந்த ஊர் இது? இது பள்ளநாடு வில்லேஜ்.
பள்ளநாடு.
பள்ளநாடு, பள்ளநாடு வில்லேஜ்.
పల్లనాడు. అవునవునవును.
ஏய், வண்டிக்குள்ள போட்டே போறான். ரெண்டு பேரும் தெலுங்கா?
My wife, భార్య.
wife.
ఆంధ్రావా?
ఆంధ్ర. ప్రార్థన చేస్తాం.
இந்த நாடு நாடு எവിടെയാ? நாடு எവിടെയാ?
మీ పేరు? మీరు నేమ్?
మేరీ.
పేరు మేరీ,
మేరీ. విజినా మేరీ. విజినా మేరీ.
విజినా మేరీ.
విజినా.
ఈమె అమ్మ వెళ్తుందా చర్చికి?
నాకు వద్దు వద్దు వద్దుమా.
వెళ్ళండి, మీరు తెలుసుకోండి దేవుడు.
அவங்க அப்பளம்
అవునా?
நாங்கள் மட்டும் பேசி.
సరే, ప్రార్థన చేస్తాం. ప్రే. విజినా మేరీ. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు. విజినా మేరీ అమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అమ్మగారికి సంపూర్ణమైన మారు మనసు, సంపూర్ణమైన రక్షణ, సంపూర్ణమైన సంతోషమును అనుగ్రహించి అమ్మగారికి మంచి ఆరోగ్యం దయచేసి మీ కృపలో మీ దయలో వర్ధిల్లినట్లు సహాయం చేయమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. స్తోత్రం.
చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్త.